నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డెలివరీ బాయ్గా పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు తన యొక్క కంపెనీకి పెద్ద షాక్ ఇచ్చాడు. వివరాలేకి వెళితే 2023 హోండా మోటార్ సైకిల్ ఏదైతే ఉందో కంపెనీలో డెలివరీ బాయ్గా చేరిన తర్వాత అతనికైతే మోటార్ సైకిల్ ఇవ్వడం జరిగింది. మోటార్ సైకిల్ ఇచ్చిన తర్వాత డెలివరీ కంపెనీ ఏదైతే ఉందో డెలివరీ కంపెనీ మరియు అతనికి మధ్య జీతాలకు సంబంధించి గొడవ అయితే జరగడం జరిగింది. గొడవ జరిగిన తర్వాత జీతాలు ఇవ్వమని చెప్పేసి, నీకు దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పేసి డెలివరీ డ్రైవర్నైతే కంపెనీ అధికారులు మరియు అక్కడ పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు అయితే తెలపడం జరిగింది. దీంతో అతని దగ్గర ఉన్న black 2023 model Honda motor cycle ఏదైతే ఉందో దాన్ని ఇచ్చేందుకు ఆ యొక్క ప్రవాసుడైతే నిరాకరించడం జరిగింది. 29 ఏళ్ల ప్రవాసుడు మనం చూసుకుంటే కువైట్లోని ప్రముఖ కంపెనీలో అయితే డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు, డెలివరీ డ్రైవర్గా. అలాగే అతనికి జీతాలు సరిగా ఇవ్వకపోవడం వల్ల అతనైతే తన యొక్క మోటార్ సైకిల్ ఏదైతే ఉందో అది ఇవ్వనని చెప్పేసి, నాకు డబ్బులు చెల్లించిన తర్వాత మాత్రమే నేను డబ్బులు ఇస్తాను, నాకు ఇవ్వవలసిన జీతాలు కూడా ఇవ్వకుండా కంపెనీ మళ్ళా నన్ను తిరిగి డబ్బు డిమాండ్ చేస్తూ ఉందని చెప్పేసి అతనైతే తెలపడం జరిగింది. కంపెనీ ప్రతినిధి మనం చూసుకుంటే హవల్లి పోలీస్ స్టేషన్లో ప్రవాసుడిపైన కేసు పెట్టడం జరిగింది. అలాగే స్వచ్ఛందంగా ఆ యొక్క ప్రవాసుడు విచారణకు హాజరయ్యి ఇలా జరిగిందని చెప్పేసి పోలీసులకు తెలపడంతో పోలీసులు పూర్తిగా విచారణ చేసిన తర్వాత ఈ యొక్క కేసు పైన నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.